హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి మ్యాగీ పొటాటో బైట్స్ చేస్తున్నానండి. ముందుగా నేను చిన్న మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా కట్ చేసేసి మ్యాగీని ఇలా క్రష్ చేసేసుకొని మిక్సీలో వేసుకుందామండి. ఫైన్గా పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. మిక్సీకి వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఈ పౌడర్ని. నెక్స్ట్ మ్యాగీ మసాలా అండి, చిటికెడు ఉప్పు. ఇలా పూర్తి ఒకసారి మంచిగా కలిపేద్దామండి మిశ్రమాన్ని. నెక్స్ట్ చిన్నది ఆలు నేను బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా మొత్తం స్మాష్ చేసేద్దాం ఇందులోకి. ఇలా మంచిగా చపాతీ ముద్దలాగా చేసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు చపాతీ కర్రతో ఒకసారి ఇలా నొక్కేద్దామండి. మెల్లిగా ప్రెస్ చేసి చపాతీలాగా తిక్కేద్దాం. ఇలా సైడ్స్ ఎక్స్ట్రాస్ తీసేద్దామండి నాలుగు వైపులా. చాలా బాగుంటుందండి, పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారు. ఎక్స్ట్రాస్ తీసి పెట్టేసాం కదండి. ఇలా చిన్న చిన్న బైట్స్ కట్ చేద్దాము. ఇలా సైడ్స్ కట్ చేసి పెట్టుకుందామండి. వన్ వన్ బైట్ ఈ సైజులో కట్ చేసి పెట్టేసుకుందాం. డీప్ ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నాను నేను, ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు వన్ వన్ బైట్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేద్దాము. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. ఇంకా కలర్ చేంజ్ అయింది. ఇంకా ప్లేటింగ్లోకి తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే మ్యాగీ పొటాటో బైట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.